అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు మనోజ మేడం. సో మేడంతో మాట్లాడి ఈ రోజు ఇంకొక సంఘటన, ప్రతిరోజు ఏదో ఒక సంఘటన మన ముందు వస్తూనే ఉంది. రాజు, సో ఒక ఫోక్ సింగర్, తిను ఆత్మహత్య చేసుకోవడం వెనకాల ఎలాంటి కారణాలు ఉన్నాయి అని ఏదైనా విషయాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. నమస్తే మేడం.
నమస్తే రిబ్కా.
సో చాలా బాధ మేడం. అంటే అంటా ఉంటారు కదా, నిజంగానే బ్రతకాలి, కష్టం కంటే కూడా బ్రతకడమే చాలా కష్టంగా అయిపోయింది అని చెప్పేసి పదాలు వాడుతూ ఉంటాం మనం. ఎంత బాధ వచ్చినా సరే తల్లిదండ్రులు ఉన్నారనో లేకపోతే స్నేహితులు ఉన్నారనో ఒకసారి గుర్తు చేసుకోవాలి. సో ఈ సంఘటనలో కూడా ఒకటి తెలిసింది ఏంటంటే, ఒక్కసారి ఏదైనా ఆయనకి ఏదైనా కాల్ వచ్చి ఉండుంటే మేబీ ఆయన ఆగిపోయి ఉండేవాడేమో చనిపోకుండా అని. అసలు దీని గురించి ఒక పూర్తి వివరణ అంటే ఏం చెప్తారు?
రాజు సౌందర్య ఇద్దరు I think it's love marriage అనుకుంటా. ఇద్దరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. పెళ్ళై 6 నెలలు కూడా కాలేదంటున్నారు. సో మరి ఎందుకు వాళ్ళ మధ్య గొడవలు వచ్చి ఉంటాయి? రాజు అనేటువంటి వ్యక్తి మంచి ఒక ఫోక్ సింగర్ అని మనకు తెలుస్తోంది.
అవును.
సో ఈ సింగర్స్ కానీ ఎవరైనా అమ్మ సింగర్ అని అనలేము మనం. సింగర్ అంటే చాలామంది బాధపడతారు మళ్ళీ, అలా కాదు.
అవును.
కళాకారుడు అనేటువంటి వాడి మనసు చాలా సున్నితంగా ఉంటుంది. సో వాడు అంటే ఇక్కడ ఎవరైనా కానీ సింగర్ వాళ్ళు కానీ అమ్మాయి కానీ అబ్బాయి కానీ సింగర్స్ కానీ యాక్టర్స్ కానీ ఎవరైనా కానీ ఒక కళాకారుడు అనేవాళ్ళు ఇంట్లో భార్య కన్నా ఇంట్లో కుటుంబం కన్నా కళను ఎక్కువ గౌరవిస్తారు.
ఇస్తారు. అవును.
నేను చూసిన కుటుంబాలన్నీ అలాగే ఉన్నాయి. ఒక సింగర్ అనుకుందామమ్మ. ఆ సింగర్ అనేవాడు ఏం చేస్తాడంటే ఇంట్లో తల్లిదండ్రుల కన్నా ఇంట్లో కుటుంబ సభ్యులు కన్నా కూడా తను ఎంచుకున్నటువంటి కళకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాడు. దానికోసం ఎంత దూరమైనా వెళ్తాడు. ప్రతిరోజు ఒక స్కూల్కి వెళ్ళినట్టు కాలేజీకి వెళ్ళినట్టు ఆ మ్యూజిక్ క్లాసులకి వెళ్ళడం కానీ ఆ మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ వాయించుకోవడం కానీ ప్రాక్టీస్ చేయడానికి కానీ చాలా ప్రయారిటీ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు అట్లా కళామ అంటే కళామ తల్లి ముద్దు బిడ్డలు అంటారు వీళ్ళు.
అవునవును.
సో ఈ రాజు అనేటువంటి వాడు మంచి సింగర్ మీకు తెలుసు, కానీ ఆత్మహత్య చేసుకున్నాడు అంటే మనం ఇక్కడ ఒక కోణంలోనే ఆలోచిస్తాం. ఆత్మహత్య చేసుకున్నాడు, ఎవరైనా ఉంటే ఆపచ్చు కదా. అప్పుడు నిజమే నువ్వు అన్నది కరెక్టే.
అవును.
ఆ నిమిషానికి కనీసం ఇంట్లో భార్య ఉంటే అతను చేసుకోకపోయి ఉండేవాడేమో. ఒంటరితనం మనిషిని ఎంత స్థాయికైనా తీసుకెళ్తుందమ్మా. ఒకటి ఫైనాన్షియల్ ప్రాబ్లం అన్నా అయి ఉండాలి, లేదంటే భార్య నుంచి ఏదైనా కొంచెం వ్యతిరేకత, ఒత్తిడి, మానసిక ఒత్తిడి.
ఒత్తిడి అయి ఉండాలి. అంటే ఆ వీడియోలో మెన్షన్ చేశాడు మేడం, మీరు పక్కన చూడొచ్చు, వీడియో ఇస్తాను. సో ఆయన ఆల్రెడీ చెప్పాడు, నా భార్య వల్లనే నేను చనిపోతున్నా అనే కోణంలో.
అది సౌందర్య అని చెప్పడు, నాకు ఆ మరణానికి కారణం సౌందర్య అని ఆమె మీద అంటే అంత తేలిగ్గా ఒక మాట అనగలిగాడు అంటే ఆమె వల్ల ఎంతో కొంత టార్చర్ అనుభవించి ఉంటాడు కాబట్టే ఆయన ఈరోజు ఆ మాట చెప్పి చనిపోయాడు. ఎందుకంటే చనిపోయే ముందు ఎవరు అబద్ధాలు చెప్పరు.
ఎస్. చెప్పరు. అవును.
సో ఆ మాటకు వస్తే రాజు చెప్పాడు అంటే రాజు సౌందర్యని ఎలా ఇబ్బంది పెట్టాడని పక్కన పెడితే ఈయన చచ్చిపోవాలి చచ్చిపోవాలి అనేటువంటి డెసిషన్ తీసుకున్నాడు అంటే దానికి కారణం భార్య అంటారు.
హ్మ్.
ఇప్పుడు ఇద్దరు ఒక కుటుంబంలో కలిసి ఉన్నారమ్మా
అవును. అంటే ఇద్దరి నుంచి వాదన విని డెసిషన్ తీసుకోవాలంటారు. బట్ అందులో ఒక పర్సన్ ఆమె పేరు చెప్పి చనిపోయాడు అనంటే ఎంతో బాధుందని.
అంటే ఎంతో మానసిక వేదన అనుభవించి ఉంటాడు కాబట్టి చాలా తక్కువ సమయంలో పెళ్ళయిన తర్వాత వాళ్ళిద్దరి మధ్య చాలా వాగ్వివాదాలు వచ్చాయి.
హ్మ్. అవును.
ఎందుకంటే ఈ కళాకారులు అనేటువంటి వాళ్ళు కొంతమందితో సన్నిహితంగా మెసలాల్సినటువంటి సందర్భాలు ఉంటాయి. అవి ఈ ఇంటికి వచ్చినటువంటి భార్య కావచ్చు, భర్త కావచ్చు, నేను జనరల్గా చెప్తున్నా, భార్య కానీ భర్త కానీ అది యాక్సెప్ట్ చేయలేరు.
హ్మ్.
స్టార్టింగ్లో చెప్తాడు, నీకు తెలుసా, నువ్వు నీకు తెలుసు కదా నేను కళాకారుణ్ణి, లేకపోతే నేను కళాకారిణిని, నేను మరి పలానా వాళ్ళతో సన్నిహితంగా ఉండాల్సి వస్తుంది, నీకేం అభ్యంతరం లేదు కదా అని ముందు మాట్లాడుకొని ఉంటారు. అబ్బబ్బబ్బే అలాంటిది ఏమి ఉండదు, అసలు నువ్వు ఎంత వెళ్ళిపోయి అర్ధరాత్రి వచ్చినా కూడా నేను అసలు ఏమి అనను, అసలు నేను నిన్ను అనుమానించే ప్రసక్తే లేదని చెప్పుకుంటారు ముందు. కానీ ప్రాక్టికల్గా వచ్చేసరికి అది చాలా కష్టతరమైపోతుంది.
వర్కౌట్ కాదు మేడం.
పైగా ఈ అబ్బాయి కొంచెం సన్నిహితంగా ఉండాల్సిన సందర్భాలను చూసి ఆమె కూడా కొంచెం రియాక్ట్ అయినట్టు, ఎందుకంటే ఆమెలో ఉన్నటువంటి ఒక స్త్రీ రియాక్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ మనం సౌందర్య అనలేం, ఆమెలో ఒక స్త్రీ ఉంది.
అంటే హ్మ్. అంటే అందులో రాజు ఆల్రెడీ మెన్షన్ చేశాడు. నీకు నాలాంటి అబ్బాయిలు సెట్ కారు. నీకు బాగా వర్కౌట్ అయ్యే అబ్బాయిల్ని నువ్వు చూసి పెళ్లి చేసుకో. అయినా నీకైనా భర్తలు సెట్ కారు అనే పదాన్ని వాడారు.
అంటే భర్తలు సెట్ గారంటే ఆయన ఉద్దేశం ఏంటంటే నాలాంటి కళాకారుడు నీకు సెట్ అవ్వడు, ఇలా నేను బయట కొంచెం ఫ్రీగా తిరుగుతుంటాను, అది నీకు నచ్చదు, సో నిన్ను నీ కాళ్ళ దగ్గర కట్టిపడేసి, అంటే నీ కాళ్ళ దగ్గర అంటే కాళ్ళ దగ్గర కాదు, నీ చేతుల్లో ఉండేటువంటి మగవాడిని నువ్వు చేసుకుంటే బెటర్ అనేటువంటిది ఆయన ఉద్దేశం అని నేను అనుకుంటాను.
హ్మ్. హ్మ్. అవును.
అంటే ఏంటంటే కొంత ఇల్లరికం కూడా ఈ అబ్బాయిని ఇబ్బంది పెట్టిన మాట వాస్తవం. ఇల్లరికం అనేటువంటి ఫీలింగ్, ఎందుకంటే ఎవరైనా మగవాడు తక్కువ సంపాదిస్తే ఆడది ఎక్కువ సంపాదిస్తే అక్కడ ఇల్లరికం అని కాదు, భార్య దగ్గర తను అణిగి ఉండాల్సి వస్తుందనే ఫీలింగ్ కూడా ఉంటుంది మగవాడికి.
అవునవును.
నిజంగా అదేం ఉండదు,
అంటే మేడం అమ్మాయెళ్లి అబ్బాయి ఇంట్లో ఉన్నంత ఇదిగా అబ్బాయొచ్చి అమ్మాయి ఇంట్లో ఉండలేరు.
ఉండలేరు. అది ఎంతో అండర్స్టాండింగ్ ఉంటే తప్ప ఉండలేరు.
అవును.
ఉన్నా కూడా ఒక గిల్ట్ ఫీలింగ్ ఉంటుంది.
హ్మ్.
నేనేంది, నాకు సరిగా జాబ్ లేదు, ఈ అమ్మాయి ఏమో జాబ్ చేస్తుంది, నేనేమో నాకేమో ఆఫర్లు లేవు. ఇప్పుడు ఈ మధ్య రాజు కూడా కొంచెం ఆఫర్లు తగ్గాయని తెలుస్తుంది.
హ్మ్.
అటు బాగా కళాకారుడుగా ఉండేవాడికి ఒక ఆఫర్ లేదనుకోమ్మా, అదే జీవనోపాధి అనుకోవట్లే ఆయన. ఆయన మెంటల్ హ్యాపీనెస్, ఒక మెంటల్ హ్యాపీనెస్ కోరుకుంటున్నాడు.
హ్మ్.
కోరుకుంటున్నాడు అంటే ఏంది, ఆయన ఎవరో పిలవాలి, ఆయన ఎవరో పిలిచి పాడించుకోవాలి, అది ఆయన కోరిక. ఆయన వెళ్ళి ఒక్కడే నేను పాడతానని పాడలేడు కదా, ఎక్కడ పోయి పాడతాడు? ఒక సంస్థో లేకపోతే ఒక సినిమానో ఒక టీవీనో ఎవరో ఒకళ్ళు ఆయన పిలిచి పాడించాల, అదే ఆయన కోరిక.
అవును.
ఆ పిలుపు రాకపోవడంతో కూడా మనిషి కొంచెం బాగా డిస్టర్బ్ అయ్యాడు. ఆ డిస్టర్బ్ అయినప్పుడు ఎవరు కావాలి ఆయనకి? భార్య ఓదార్పు కావాలి.
అవును.
నీకేం పర్లేదు, నేనున్నాను, నీకు ఆఫర్స్ వస్తాయి, నువ్వు దిగులు పడకు, ధైర్యంగా ఉండు అని చెప్పకపోగా ఆయన కొంచెం అగ్ని మీద ఆజ్యం పోసినట్టు వాళ్ళతో నువ్వెందుకు క్లోజ్గా ఉన్నావు, వీళ్ళతో ఎందుకు క్లోజ్గా ఉన్నావు అని చెప్పడం వల్ల మానసిక పరిస్థితి తనను తాను నిలదొక్కుకోవాలి, తను కూడా ఏదో కొంత సంపాదించాలనే ఉద్దేశంతో ర్యాపిడో కూడా చేయడం జరిగింది. ఆ అబ్బాయి ర్యాపిడో కూడా వెళ్ళడం జరిగింది. ఒక కళాకారుడుగా ఉండి ఆఫర్లు లేక అంత స్థితికి దిగజారడం బాగలేదు అని తెలిసి కూడా ఆ స్టేజ్కి వెళ్ళాడంటే ఏంటంటే తన వల్ల ఫైనాన్షియల్గా తన భార్యకి ఏమీ లేదు, ఏదో ఒకటి చేసి సంపాదించాలి, ప్రూవ్ చేసుకోవాలనేటువంటి ఒక మానసిక వేదన ఉన్నప్పటికీ కూడా అది కూడా చేసి భార్యకు డబ్బులు తెచ్చి సంపాదించి ఇచ్చాడు. భార్య ఇక్కడ ఎంప్లాయీ ఉద్యోగం చేస్తుంది, తనకు ఉద్యోగం లేదు. ఆ ఫీలింగ్ వల్ల కూడా అతను రోజు రోజుకి కృంగిపోయి, ఈమె కూడా సూటిపోటి మాటలు ఈరోజు ఆడపిల్లలు అలాగే ఉన్నారమ్మా, ఏదో ఒక మాట అనడం, భర్తని బాధ పెట్టడము.
హ్మ్. అవును. అవును.
ఒకటి అనుకోవాలి, భార్యాభర్తలు ఇద్దరు ఎవరో ఒకళ్ళు సంపాదిస్తున్నాం,
అంటే తగ్గి ఉండడం గూడా ఇంపార్టెంట్ అంటారు కదా మేడం.
తగ్గి ఉండడం అంటే భర్త చెప్పినట్టు వినాలి, తప్పదు. కొన్ని రోజులు ఇప్పుడు ఏమంటే అమ్మా, భర్తని ప్రేమగా మౌల్డ్ చేసుకోవాలి. కానీ ఇప్పటికి కూడా 25 ఏళ్ళు దాటి 30 ఏళ్ళు దాటిన భార్యలకు కూడా స్వేచ్ఛలేని జీవితాలు జీవించినటువంటి కుటుంబాలు కూడా ఉన్నాయి.
హ్మ్. ఉన్నాయి. అవును.
ఎందుకంటే అప్పటి నుంచి అలవాటు అయిపోయింది వాళ్ళకి ఆ బానిస బ్రతుకులు. ఏ ఇది ఎందుకు ఇక్కడ చేస్తున్నావు, ఏ ఆడబెట్టుకో అంటే సరేనండి అనేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్. ఉన్నారు. అవును.
నేనెందుకు చేయాలనే వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
అదేంటంటే it depends person to person అనమాట. పెరిగిన వాతావరణం, నువ్వు భర్త మాటే వినాలి, భర్త చెప్పినట్టు వినాలి. నేనేమంటానంటే ఆడపిల్లలందరికీ ఒకటే చెప్తాను, భర్త మాట వినండి, అత్తమామని గౌరవించండి. నీ ఆత్మాభిమానం చంపుకోని పరిస్థితి వచ్చేంత వరకు కూడా, చంపుకునే పరిస్థితి వస్తే నువ్వు ఎవరి మాట వినాల్సిన అవసరం లేదు.
హ్మ్.
నీ కాళ్ళ మీద నీ మాట కరెక్ట్ అనిపించినప్పుడు నీ మాట నువ్వు తీసుకో. నువ్వు ఆత్మాభిమానం చంపుకొని తాకట్టు పెట్టి వాళ్ళ కాళ్ళ దగ్గర ఉండాల్సినటువంటి అవసరం లేదని చెప్తున్నా ఆడపిల్లలకి.
నీకోసం నువ్వు స్టాండ్ తీసుకో. హ్మ్.
మగపిల్లలు కూడా ఆడపిల్ల కదా ఏదోలే చెప్పినట్టు ఇది కుక్కినట్టు కుక్కిన పేరులాగా పడి ఉంటుంది అనుకునే అనేటువంటి రోజులైతే ఇప్పుడు కాదు అని నేను చెప్పదలుచుకున్నాను.
హ్మ్. ఓకే.
ఈ కేసులో రాజు మనస్తాపానికి గురై భార్య పెట్టిన ఇబ్బంది ఖచ్చితంగా ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఉంది. లేకపోతే నా పేరు ఎలా చెప్పాడో నాకు అర్థం కావట్లేదు అనింది సౌందర్య. ఆమె ఎన్ని చెప్పినప్పటికీ కూడా తన ఇన్వాల్వ్మెంట్ ఉంది కాబట్టే, తన సపోర్టు తన ఆదరణ భర్తకి లేదు కాబట్టే ఈరోజు రాజు కొంచెం వైలెంట్గా బిహేవ్ చేసిన మాట కూడా అయ్యి ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
ఈమె చెప్పింది వైలెంట్గా బిహేవ్ చేస్తాడు, బూతులు తిడతాడు అని తిట్టుండొచ్చు. మనసు బాగలేక తాగి ఉండొచ్చు, తాగినప్పుడు మాట్లాడి ఉండొచ్చేమో, తాగాడు లేదో నాకైతే తెలియదు, నేను అనుకుంటున్నాను ఆవేశంలో మాట్లాడి ఉండొచ్చు. సో భార్యనే కదా అన్నాడు, పడితే ఏమవుతుంది, నువ్వు చిన్న ఆయన 10 మాటలంటే ఒక మాట అనేసి ఊరుకో కదా, వ్యతిరేకించానని చెప్తుంది ఆమె.
హ్మ్.
సో ఇద్దరికి మంచి వాగ్వివాదాలే అయినట్టున్నాయి. ఏది ఏమైనప్పటికీ భార్యలు అనేటువంటి వాళ్ళు భర్తలకి కష్టంలో నష్టంలో సపోర్ట్ ఇస్తేనే వాళ్ళు నిలదొక్కుని మళ్ళా పూర్వ వైభవాన్ని పొందగలుగుతారు. అలా కాకుండా సూటిపోటి మాటలతో భర్తని బాధించినప్పుడు ఇలా ఆత్మహత్యలకి పాల్పడడం జరుగుతుంది. తర్వాత మనం చేతులు కాలేక ఆయన ఇలా చనిపోతాడు అనుకోలేదు, ఆయన ఆత్మహత్య చేసుకుంటాడు నేను ఎప్పుడూ ఊహించలేదంటే కుదరదు.
అక్కడ
ఆ పరిస్థితి రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత భార్యది.
హ్మ్.
అలాగే భార్యకు అలాంటి కష్టం వచ్చినప్పుడు భర్త ఆదుకోవాల్సిన పరిస్థితి భర్తది కాబట్టి ఇద్దరికీ ఇది వర్తిస్తుంది.
Okay. Thank you madam.